Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి రవ్వ లడ్డు, జ్యూసీ జ్యూసీ రవ్వ లడ్డు. టేస్ట్గా చాలా టేస్ట్ ఉంటుందండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోయిద్ది, అంత టేస్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, చూడటానికే కాదండి తినటానికి కూడా చాలా బాగుంటుంది. దీంట్లో వేసే ఐటమ్స్ మొత్తం హెల్త్కి కూడా చాలా ఉపయోగపడతాయి. అంత జ్యూసీగా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులో వన్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. సూజీ నేను పావు కిలో రవ్వతో చేస్తున్నాను, పావు కిలో ఉంటుందండి. కాచి చల్లార్చి పెట్టుకున్న పాలైతే అందులో యాడ్ చేసుకోవాలి. ముందు ముందు ఈ రవ్వ అనేది పాలల్లో నానబెట్టుకుంటే ఏంటంటే రవ్వ లడ్డు అనేది జ్యూసీగా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకటిన్నర కప్పు కాచి చల్లార్చిన పాలు అయితే వేసేసుకొని అలా కలిపేసి వదిలేసారనుకోండి, కొద్దిసేపు ఒక పది నిమిషాలు, ఎక్కువేం అవసరం లేదు. అలా వదిలేస్తే రవ్వ అనేది పాలకి బాగా నాని బాగా టేస్ట్గా ఉంటుందండి, జ్యూసీగా లడ్డు అనేది. అందుకని పాలల్లో ఆ విధంగా నానబెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ లోపల డ్రై ఫ్రూట్స్ వేయించుకోవటానికి ఒక పాన్ అయితే పెట్టేసేసుకొని అందులో నెయ్యి అన్నా యాడ్ చేసుకోవచ్చు, ఆయిల్ అన్నా యాడ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా వన్ కప్పు వేసేసుకొని అందులో మన కాడ మన కాడ ఏమున్నాయి డ్రై ఫ్రూట్స్ ఆ విధంగా వేసేసుకొని ఎండు ద్రాక్ష ఒక కప్పు అయితే వేసేసుకొని అవి బాగా వేగిందాక తీసి పక్కన పెట్టేసేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా మన కాడ ఏ ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఏంటంటే రవ్వ లడ్డులోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా జీడిపప్పు కూడా వేసేసుకొని ఇవి కూడా బాగా రెడాలుగా వచ్చిందాక వేయించుకోవాలి. ఇలా సింపుల్ వేలో ఈజీగా అప్పటికప్పుడికి పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లోకి స్వీట్స్ కూడా వేసి చేస్తున్నాను, ఇవి కూడా బాగుంటాయండి టేస్ట్గా. వాటర్ మిలాన్ వేసేసి ఇవి కూడా బాగా వేయించుకోవాలి. చూడండి, ఈ లడ్లోకి మనం ఏమిచ్చుకొని వేసుకుంటే ఏంటంటే మంచి టేస్ట్గా ఉంటాయండి. ఇలా ఎండు కొబ్బరి కూడా వేసేసుకొని వన్ కప్పు తురిమేను అలా వేయించుకోవాలి. ఇది కూడా ఎర్రడాలుగా వచ్చిందాక ఇలా ఎండు కొబ్బరి వేసుకుంటే ఏంటంటే మనకి ఈ లడ్లోకి బాగా తినేటప్పుడు బాగా కరకరలా అప్పుడు అక్కడక్కడ పులుకులా తగిలి తగిలి మంచి టేస్ట్గా ఉంటుంది. అందుకని ఎండు కొబ్బరి కూడా బాగా లైట్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. ఆ మాదిరిగా చూడండి, ఆ విధంగా వేగితే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, రవ్వ పాలు బాగా నానిపోయినవి, బాగా పట్టేసింది రవ్వకి. అలా కలిపేసి మనము చూడ ఆ విధంగా కలిపి పెట్టుకున్న ఇప్పుడు అదే పాన్లోకి మొత్తం వేసేసుకోవాలి రవ్వ మొత్తం. చూడండి ఎలా పీల్ చేసిందో రవ్వ అనేది. ఈ విధంగా అందులో వేసేసుకోవడమేను. ఈ విధంగా వేసుకొని బాగా ఈ రవ్వ పాలు బాగా పొడి పొడి అయిందాక వేయించుకోవాలండి. చూడండి, అలా సిమ్లో పెట్టుకొని ముందు ఇది నిదానంగా వేయించుకుంటే ఏంటంటే నిదానంగా మనకి రవ్వ అనేది ఏగి పాలలో నానేది కాబట్టి రవ్వ అనేది బాగా తయారైద్దండి. చూడండి, అలా పొడి పొడిగా వచ్చిందాక రవ్వ సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం అయితే ఒక పది నిమిషాలు అన్న పట్టిద్దండి ఇది ఆగటానికి. ఆ విధంగా పొడి అయిందాక వేయించుకోవాలి. ఇలా నానబెట్టుకొని రవ్వలో వేసుకొని చేసుకున్నాం అనుకోండి, ఈ రవ్వ లడ్డు అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. అందుకని రవ్వ పాలల్లో నానబెట్టుకొని చేశారనుకోండి ఎవరైనా ఎట్లా తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుంది. అలా జ్యూసీగా కూడా చాలా బాగుంటుంది. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోయేటట్టు చూడండి, ఆ మాదిరిగా పొడిగా అవ్వాలి. అలా ఏగితే సరిపోయిద్దండి. మరీ లై ఏమించుకోకుండా మాదిరిగా ఏమించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వన్ కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి కొద్దిగా తక్కువగా పంచదార పొడి అయితే వేసుకుంటున్నాను. ఈ పంచదార పొడి పంచదార కంటే పొడి వేసుకుంటే ఏంటంటే మనకు రవ్వలోకి బాగా కలిసిపోయి లడ్డు అనేది బాగా వస్తుందండి. ఒక్క నిమిషం ఎక్కువసేపు వేయించుకోకుండా ఆ విధంగా కొద్దిగా కరిగిందాక ఉంచుకుంటే సరిపోతుంది. ఆ వేడి మీదనే ఈ పొడి అనేది కరిగిపోతుంది. వన్ కప్ వేసుకున్నా కానీ ఎక్కువ స్వీట్ ఉంటుందండి. అందుకని నేను కొద్దిగా తగ్గించుకొని స్వీట్ తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. ఆ మాదిరిగా ఇంకా ఆపేసి ఒక పక్కనైతే మొత్తం ఒక దాంట్లో వేసేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేసుకొని మనం ఏమిచ్చి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, ఎండి కొబ్బరి మొత్తం అందులో వేసేసుకోవాలండి. వాటర్ మిలాన్ స్వీట్స్ మొత్తం వేసేసుకొని ఆ విధంగా మొత్తం కలిపేసేసుకోవాలి. ఆ విధంగా రవ్వకి మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్కి మొత్తం బాగా కలిసిపోయేటట్టు కలిపేసేసుకోవాలి. కొద్ది వేడిగా ఉన్నప్పుడే ఈ లడ్డు అనేది చుట్టేసుకుంటే బాగా రౌండ్గా బాగా వస్తుందండి. చూడండి, ఆ మాదిరిగా కొద్ది కొద్దిగా మనకి సరిపోయిన సైజులో తీసేసుకొని లడ్డు అలా చుట్టేసుకున్నారనుకోండి, చేతితోటి సింపుల్ వేలో ఈ విధంగా రవ్వ లడ్డు ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగుందో, అంత టేస్ట్గా కూడా ఉంటుందండి. చూడండి ఎలా వచ్చిందో లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా ఆ విధంగా వస్తుంది. సింపుల్ వేలో ఈజీగా ఈ ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. రవ్వ కూడా ఏగుద్ది, పాలలో నానిద్ది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచిది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదైతే మనకి ఒక వారం రోజు నిలువ ఉంటుందండి.
మనం పాలు కాచి చల్లార్చి మళ్ళీ పాలని రవ్వలో ఫ్రై చేసాం కాబట్టి మనకి టెన్ డేస్ దాకా ఉంటుంది ఈ రవ్వ లడ్డు అనేది. ఈ విధంగా మొత్తం చుట్టేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఆ మాదిరిగా చుట్టేసి అన్నీ మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మొత్తం ఇదే విధంగా చుట్టేసుకొని పక్కన పెట్టేసేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి వారం రోజులు వస్తాయి. ఇలా పిల్లలకి ఇంట్లో వాళ్ళకి ఎంచక్క ఈ విధంగా ప్రాసెస్లో చేసి పెట్టారనుకోండి, మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ రవ్వ లడ్డు మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో, అంత టేస్ట్గా కూడా ఉంటాయి. ఈ మాదిరిగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా జ్యూసీగా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలా బాక్స్లో తీసి పెట్టేసుకున్నారనుకోండి, అలా ఎంచక్క సింపుల్ వేలో ఈజీలో రవ్వ లడ్డు ఈ విధంగా తయారు చేసేసేయండి ఇంట్లో వాళ్ళకి.